హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వేరే రోజు నేను చూపిస్తున్నానంటే కళాఖండ చేసి చూపిస్తున్నానండి. అది చిక్కని పాలతో చేసి చూపిస్తున్నాను. చిక్కగా ఉండాలండి పాలు. ప్యాకెట్ పాలు అయితే చిక్కగా ఉంటాయి. ప్యాకెట్ పాలు తెచ్చి చేసుకోవాలండి. అలా ప్యాకెట్ మందంగా ఉండాలి ప్యాను. ప్యాన్లో పోసి అలాగ కలపాలి. ఒక నిమిషం ఉండి అలా కలిపితే మేగడ కడుతుంది కదా, మేగడ కూడా కలిపేసుకోవాలి పాల్లోనే. అలా తిప్పుతూనే ఉండాలండి. ఇలాగా మీడియంలో పెట్టండి, సిమ్లో అక్కలొద్దు. కొద్ది దగ్గరికి వచ్చాక సిమ్లో మారుదురు కానీ మీడియంలో పెట్టి అలా తిప్పుతూ ఉండాలి, అడుగు పట్టకుండా ఉంటాయి. చూడండి దగ్గరికి మరిగినాయి కదా, మేగడ కూడా కడుతుంది. ఆ మేగడ కూడా అలా కలిపేసుకోవాలి పాల్లో. పక్కల మేగడ కూడా తీసుకుని కలిపేసుకోవాలి. కలిపేసుకుని అలా అడుగట్టకుండా కలుపుకోవాలి. కళాఖండకి అలా కలుపుతూనే ఉండాలండి. కోవా కలిపినట్టే కలపాలి దీనికి కూడా. మేగడ పక్కన పెట్టింది కూడా కలుపుకోవాలండి, లేకపోతే పక్కన మేగడ ఉండిపోతుంది. చూడండి చిక్కబడుతున్నాయి కదా. ఈ చిక్కబడినప్పుడు నిమ్మకాయ పేడు తీసుకుని రసం తీసుకుని సగం పాలు అవ్వాక ఆ రసం కలి కలుపుకోవాలండి. పాల్లో కలుపుకుంటే పాలు ఇరిగిపోతాయి. కళాఖండాకి మరి పాలు ఇరగాలి కదా, అందుకని చెప్ప రసం పాలు వేయండి. పాలు వేసి కలపండి. కలిపితే పాలు ఇరిగిపోతాయి. ఇరిగిపోయి అలా చూడండి తిప్పుతూ ఉండగా ఎలా ఇరుగుతున్నాయో అలా ఇరగాలి. అలాగ కలపండి. చక్కెర మీ తీపి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక వంద గ్రాములు ఉంటుందండి వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. చక్కెర వేసి అలా కలుపుతూ ఉండాలి. అలా కలపండి. ఇంకొక అర ఇంకొక అర కొద్దిగా రెండు స్పూన్లు ఉండేలా కూడా వేసాను, సరిపోదని. తీపి సరిపోలేదండి, తీపి చూసి ఇంకో కొద్దిగా వేసాను. మీరు తీపి తీసుకుని చూసుకుని వేసుకోవచ్చు. చూడండి దగ్గర పడింది కదా. ఇప్పుడు పేడు తీసుకుని నెయ్యి పామి ఉంచుకున్నాం కదా, ఆ పీటలో వేసుకోవాలి. ఇదిగోండి దానికి నెయ్యి పామి ఉంచుకున్నాం కదా, అది అలా సదిరేసుకోవాలి. అలాగ సాఫ్ట్గా చేసేసుకుని చల్లారాక ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకోవాలండి బయట. అలా చల్లారుతుంది. చల్లారాక ముక్కల కింద కోసుకోవాలి. వెంటనే అయితే రాదు. మీకు ఏమన్నా అడుగు నుండి రాకపోతే స్టవ్ మీద పెట్టి కొద్దిగా వేడి చేసుకుని తిరగబెట్టుకోండి, చక్కగా వచ్చేస్తుంది. అలా కలాకండ ముక్క ఏ సైజు కావాలంటే ఆ సైజు కోసుకోవాలి. చూడండి, నేనైతే ఆ సైజు కోసాను. బాదం ముక్కలతో గార్నిష్ చేసుకున్నాను. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. పిల్లలు చక్కగా తింటారు. కలాకండ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్ అండి.